నాగసాధువులు వీళ్ళ చరిత్ర తెలిస్తే ఎవ్వరికైనా రోమాలు నిక్కపొడుచుకోవాల్సిందే. పైకి సాధువుల్లా కనిపించిన వీళ్ళు వేరు, హిందూ ధర్మ రక్షకులు. మొఘల్ సామ్రాజ్యాన్ని వణికించి ఔరంగజేబు సైన్యాన్ని ప్రాణభయంతో పరుగులు పెట్టించిన చరిత్ర నాగసాధువులు. ఆ చరిత్ర ఏంటో ఇప్పుడు చూద్దాం. భారతీయతకు, భారత ఆత్మకు ప్రతిరూపం Kumbh Mela. ప్రపంచానికి ఒక్కటే పండుగ, ప్రపంచం అంతా ఒక్కటై చూసే పండుగ Kumbh Mela. ఎంతోమంది సాధువులు, సన్యాసులు, పండితులు ఈ నలభై ఐదు రోజుల్లో త్రివేణి సంగమ తీరానికి చేరుకుంటారు. ఇందులో ముఖ్యమైన వాళ్ళు నాగసాధువులు. వారు లేని Kumbh Mela ను ఊహించడం కూడా కష్టమే. శరీరమంతా విభూది, జడలు కట్టిన జుట్టు, ఒంటిపై దుస్తులు లేకుండా తిరిగే తీరు, కత్తులు, బాణాలు, ఈటెలు, త్రిశూలాలతో కళను ప్రదర్శించే నేర్పరితనం, ఇవి వారి ప్రత్యేకతలు. నాగసాధువులను తపోధనులని అంటారు. వీరు నగ్నంగా జీవనం సాగిస్తారు. ఆకాశాన్ని తమ దుస్తులుగా భావిస్తూ ఉంటారు. ఎక్కడి నుండి వస్తారో తెలియదు, మళ్ళీ ఎక్కడికి వెళ్తారో కూడా అర్థం కాదు. Kumbh Mela లో మాత్రమే వీళ్ళంతా కనిపిస్తారు. ఎక్కడి నుంచి తిరిగి ఎక్కడికి వెళ్ళేది తెలుసుకోవడానికి చాలా సైంటిస్టులు చాలా ప్రయోగాలు చేశారు. ఏది సక్సెస్ కాలేదు. నిజంగా వాళ్ళ చరిత్ర తెలిస్తే ఎవరికైనా రోమాలు నెక్కబడుచుకోవాల్సిందే. వీళ్ళు సాధువులు కాదు, హిందూ ధర్మ రక్షకులు. మొఘల్ సామ్రాజ్యాన్ని వణికించి ఔరంగజేబు సైన్యాన్ని ప్రాణభయంతో పరుగులు పెట్టించారు. క్రీస్తు శకం ఎనిమిది తొమ్మిది శతాబ్దాల మధ్య ఆదిశంకరాచార్యుల కాలంలో అఖారా వ్యవస్థ మొదలైంది. ఇక ప్రస్తుతం పదమూడు అఖారాలు ఉన్నాయి. ఇందులో సాధువులు ఐదు లక్షల వరకు ఉంటారు. అక్బర్ కాలంలో బ్రాహ్మణులు మాత్రమే సన్యాసులుగా ఉండేవారు. అయితే ఔరంగజేబు సింహాసనాన్ని అధిష్ఠించిన తరువాత సాధువుల కష్టాలు మరింత పెరిగాయి. గుళ్ళు, గురుకులాలు అన్నింటినీ కూల్చేయాలంటూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఔరంగజేబు జారీ చేసిన ఉత్తర్వులు సాధువుల్లో పట్టరాని కోపాన్ని తెచ్చాయి. సోమనాథ ఆలయం, కాశీ విశ్వనాథ మందిరం, మధుర ఆలయాలను కూల్చేయాలని ఔరంగజేబు ఆదేశించడంతో నాగసాధువులు నేరుగా రంగంలోకి దిగారు. ప్రస్తుతం కనిపించే ఆలయాలను నాటి నాగసాధువులే కాపాడారని చరిత్ర చెబుతోంది. అందుకే వీరిని హిందూ ధర్మ రక్షకులు అంటారు. మొఘలు సైన్యంతో యుద్ధం చేసి రక్తపాతం సృష్టించారంట నాగసాధువులు. టిప్పు సుల్తాన్, షాజహాన్ సైన్యం కూడా నాగసాధువుల వీరత్వం ముందు మోకరిల్లింది. నాగసాధువులు సృష్టించిన శత్రు విధ్వంసానికి ఆ భయంతో అప్పటి ముస్లిం పాలకులు కొన్ని తరాల పాటు హిందువుల జోలికి పోలేదని చరిత్ర చెబుతోంది.
Kumbh Mela మొదటి రోజున ఏమవుతుందో, ఏం జరుగుతుందో చాలామందికి తెలియదు. నాగసాధువులు మొదట స్నానం చేసిన తరువాతే Kumbh Mela మొదలవుతుంది. ఆమ్నాయ జగద్గురు శంకరాచార్యులకు నాగసాధువులు పూజ చేసి తాము దేశం లోపలికి వచ్చి యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉందా, ఆజ్ఞాపించండి అని అడుగుతారట. అలాంటి పరిస్థితి లేదని వాళ్లకు చెప్తే గౌరవ వందనం చేసి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటామని చెప్పి నాగసాధువులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఒకవేళ నాగసాధువులు దేశం లోపలికి వచ్చి యుద్ధం మొదలు పెడితే హిందుత్వ శత్రువులు అనే వాళ్లే మిగలరట. నాగసాధువులను వివిధ అఖాడాలుగా ఒకే కాషాయ జెండా కిందకు వచ్చే సైన్యంగా మార్చింది సాక్షాత్తు శివావతారులైన ఆదిశంకరాచార్యులు. అఖాడా అంటే యుద్ధ శిక్షణా శిబిరం. నాగా అనగా హిమాలయాల్లోని కొండల్లో నివసించేవారని అర్థం. హిందుత్వానికి ఎప్పుడైనా ఏ కాలంలోనైనా ఎవరితోనైనా నష్టం వస్తే ధర్మాన్ని, క్షేత్రాలను కాపాడడానికి బలం కావాలనే ముందు చూపుతో Naga Sadhu సైన్యాన్ని నిర్మించారు. ఎప్పుడూ ఎవ్వరికీ కనిపించరు వీరు. Kumbh Mela లాంటి ఉత్సవాలకు మాత్రమే హాజరవుతూ ఉంటారు. హిందూ మతం ప్రమాదంలో ఉందని తెలిసినప్పుడు రంగంలోకి దిగుతారు.